చూడాలని చెప్పారు, అంత ధైర్యంగా చెప్పారు
ఆ
సంబంధం చూసే బాధ్యత మాది.
మాకు. ఆ?
చనిపోవడమే, రేపు చనిపోతాడు అనేది
నీకేం భయం లేదు,
మాకు ఉంది మీకు అండగా,
ఈ రోజు నేను మాట్లాడాను ఆకలేస్తాను చాలాసేపు
మేమున్నాం. మేము
అర్థమైందా?
ఇల్లు దగ్గరే.
అది
నువ్వేం బాధపడకు, నువ్వు ఇది కంటిన్యూ చేయి.
ఆ
సార్ సెల్లు నీ దగ్గర ఉంచుకో, ఇది నువ్వు కంటిన్యూ చేయి. ఏమన్నా రాకపోతే నేర్పించు, ఈ కంటిన్యూ చేయండి.
ఆ.
మేము అన్ని విధాలా మీకు అండదండగా ఉంటాం, ఓకేనా?
ఇంకా మా వాళ్ళు చాలా మంది రాలేదు.
మేమున్నాం. నీ పెళ్లి చేసే బాధ్యత మాది.
ఆ.
నువ్వు నీకు
మేము చేస్తాం, నువ్వేం
మా ప్రతి ఒక్కళ్ళు
నీకు పెళ్లి చేసే బాధ్యత మాది.
బాధపడొద్దు, మేమందరం ఉంటాం. ఆ మేమందరం ఉంటాం, నువ్వు మీరేం బాధపడొద్దు అసలు.
డబ్బులు ఇచ్చేది కదా, అమౌంట్ ఇచ్చేది
అసలు ఎవరు మా గ్రూప్ వాళ్ళు
వీడియోది
అమౌంట్ అమౌంట్
ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు అయిందంటే.
వీడియోది.
నువ్వు మంచిగా మాట్లాడు. మేమున్నామని చెప్తున్నాగా, నీకు ధైర్యాన్ని మేము ఇస్తున్నాం. మేమున్నాం. మేము మ్యాచ్ చూసి మేము పెళ్లి చేసి మేము దగ్గరుండి పెళ్లి చేసే బాధ్యత మాది. ఇంకా చాలా మంది ఉన్నారు.
నేను కట్ చేసినప్పుడు ఇంకా మిగతా కూడా వస్తున్నారమ్మా. మా వంతుగా తోసుగా అవమానంగా రండి, తీసుకో, పట్టుకో. ఐదు వేలు వంతుకు. నా పేరు రాంబాబు అండి, మెట్టువేలు రాంబాబు, ఎస్విడి గ్రూప్ గౌరవ సలహాదారిని. మా గ్రూపు మిత్రుడు ఒక గౌస్ గారు ఒక ఆయన కాలం చెల్లారు. దాని సంబంధంగా మా గ్రూపులో ఈ కప్పలబంధం రోడ్లో వారి ఇంటికి వచ్చి మేము మా గ్రూప్ తరఫున ఒక సాయంగా ఒక వాళ్ళని పలకరించి వెళ్ళి సపోర్ట్గా ఉండి వాళ్ళకి ధైర్యం చెప్పేద్దామని వచ్చాం సార్.
అంటే ఇప్పుడు మీరు అందరూ అనుకొని చందాలు వేసుకొని వాళ్ళ కుటుంబానికి ఆదుకున్నారు,
చందాలు వేసుకొని గ్రూప్ తరఫున ఒక ఐదు వేలు వాళ్ళకి కుటుంబానికి ఆర్థిక సాయం అందించాం సార్.
ఆర్థిక సహాయం అందించారు.
మాది ఎస్విడి మ్యారేజ్ బ్యూరో గ్రూప్ అండి. మా అందులో నేను సెక్రటరీగా చేస్తున్నాను. నా పేరు శివసత్య. గౌస్ గారు కూడా మా గ్రూప్లో ఒక మెంబర్గా చేస్తున్నారు. ఆయన గారు హఠాత్తుగా కాలం చేశారు. వారి కుటుంబానికి మేము సందర్శించడానికి వచ్చాము, మా మీడియేటర్లు. మరి వారి భార్యను వారి పిల్లల్ని చూసాం. చూసి వారికి కొంచెం ఆర్థిక సహాయం చేశాం.
మాట్లాడు.
నమస్కారం, నా పేరు ఆనగంటి లక్ష్మీనాయుడు, తనుశ్రీ మ్యారేజ్ బ్యూరో ఎస్విడి గ్రూప్లో సభ్యులు మేము. అయితే గౌస్ గారు మాకు చూడలేదు కానీ డైరెక్ట్గా గౌస్ సార్ గారు ఇందులో మీడియేటర్ గారు. వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి మేము అండగా ఉంటాం, ఎస్విడి గ్రూప్ మీకు అండగా ఉంటుంది. మా సార్ బాగా వాళ్ళ పాప పెళ్లి గురించి మాకుతో చాలా సార్లు చెప్పి బాధపడేవాడు. వాళ్ళ కుటుంబానికి అండగా మేము ఎల్లకాలం ఉంటాము. అదే మేము ఎస్విడి గ్రూప్ నుంచి అందరం చెప్తున్నాం, ధైర్యం చెప్పడానికి వచ్చాము.
ఓకే.
మన కల్లూరు మండలం కల్లూరు కల్లూరు మండలం కప్పలమందం రోడ్లో మన ఎస్విడి గ్రూప్ సభ్యులైన సభ్యులైన గౌస్ గారు హార్ట్ అటాక్తో అకాల మరణం చెందారు.
కలర్.
వారి కుటుంబ సభ్యులకి ఆ, ఎల్లవేళలా మన గ్రూప్ సభ్యుల సహకారం ఉంటుందని చెప్పేసి అందరూ కూడా ఎవరో తోచిన వాళ్ళ ఆర్థిక సహాయం చేద్దామని ఇక్కడికి వాళ్ళ కుటుంబం దగ్గరికి రావడం జరిగింది. అలాగే వాళ్ళ అమ్మాయి విషయంలో కూడా మన గ్రూప్ తరపు నుంచి ఎటువంటి సహాయమైనా అందించడానికి మేము సభ్యులు అందరూ తోడ్పడతామని మనవి చేసుకుంటున్నాం. Thank you అండి. ఎస్విడి గ్రూప్ సత్తుపల్లి.
మంచిగా అనిపిస్తుంది సార్. ఆయన మంచితనం, ఆయన మంచితనం ఎప్పుడు కనపడుతుంది మాకు.
అండగా ఉంటారు కదా, అండగా ఉంటారు.
మాట్లాడుకుంటున్నాం.
పాపమ్మా.